Chhattisgarh భారీ Encounter జరిగింది. ఎదురు కాల్పుల్లో ఒక మావోయిస్టు, ఒక జవాన్ మృతి చెందారు. మావోయిస్టు మృతదేహంతో పాటు ఒక ఏకే ఫార్టీ సెవెన్ స్వాధీనం చేసుకున్నారు జవాన్లు. అయితే ఈ కాల్పులో బస్తర్ ఫైటర్స్ కానిస్టేబుల్ రమేష్ మృతి చెందారు. ప్రస్తుతం ఎదురు కాల్పులు ఇంకా కొనసాగుతున్నాయి. కూంబింగ్ ఆపరేషన్ వేగవంతం చేశారు జవాన్లు. Chhattisgarh భారీ Encounter జరుగుతోంది. ఎదురు కాల్పుల్లో ఒక మావోయిస్టు, ఒక జవాన్ మృతి చెందారు. మావోయిస్టు మృతదేహంతో పాటు ఒక ఏకే ఫార్టీ సెవెన్ను స్వాధీనం చేసుకున్నారు జవాన్లు. ఈ కాల్పులో బస్తర్ ఫైటర్స్ కానిస్టేబుల్ రమేష్ మృతి చెందారు. ప్రస్తుతం అయితే ఎదురు కాల్పులు ఇంకా కొనసాగుతున్నాయి. కూంబింగ్ ఆపరేషన్ వేగవంతం చేశారు జవాన్లు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. Saidulu,
yes Balaram, Chhattisgarh Kanker జిల్లాలోని ఎదురు అటవీ ప్రాంతంలో మావోయిస్టులకు జవాన్ల మధ్య ఎదురుకాల్పు దాదాపుగా రెండు గంటల పాటు కూడా కొనసాగి, ఈ రెండు గంటల పాటు కొనసాగిన ఎదురుకాల్పుల్లో ఒక మావోయిస్టు మృతి చెందాడు. దాంతో అతనితో పాటు ఒక జవాన్ కూడా మావోయిస్టుల కాల్పుల్లో జవాన్ కూడా మృతి చెందిన పరిస్థితి ఉంది. మృతి చెందినటువంటి మావోయిస్టు దగ్గర నుంచి ఏకే ఫార్టీ సెవెన్ తో పాటు ఆయుధాలను, పలు సామాగ్రిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా మావోయిస్టులు కూంబింగ్ ను వేగవంతం చేశారు. ఇప్పటికే దాదాపుగా భీకర ఎదురుకాల్పుల మధ్య అటు Chhattisgarh ప్రాంతం అంటే కాంకేర్ అటవీ ప్రాంతం మొత్తం కూడా దద్దరిల్లుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇతర అటవీ ప్రాంతానికి సంబంధించి అటవీ ప్రాంతాల్లో మావోయిస్టులు చొచ్చుకొని పోతున్నారు. పెద్ద ఎత్తున కూడా మావోయిస్టులు ఉన్నారన్న పక్కా సమాచారంతోనే మావోయిస్ట్ జవాన్లంతా కూడా డిఆర్జీ, సిఆర్పిఎఫ్ రెండు బలగాలతో పాటు కూడా కేంద్ర బలగాలతో పూర్తి స్థాయిలో కూడా బస్తర్ ఫైటర్స్ కూడా పెద్ద ఎత్తున కూడా కూంబింగ్ ప్రక్రియను వేగవంతం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఒక్కరే మావోయిస్టు మృతి చెందారు. ఇక మరి కొద్ది మంది గాయాలయ్యాయి. పెద్ద ఎత్తున తప్ప అంటే వారు కూడా త్రుటిలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి మావోయిస్టులు తప్పించుకున్నారని కూడా తెలుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు నెల రోజుల వ్యవధిలోనే మావోయిస్టులు రోజు మావోయిస్టులు నేర్వేసేందుకు అటు పోలీసులు, భద్రతా బలగాలు కూంబింగ్ ను వేగవంతం చేయడంతో మొత్తం అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. మావోయిస్టులు అప్రమత్తం అవుతున్నప్పటికీ కూడా ఆ కూంబింగ్ ప్రక్రియ వేగవంతం కావడంతో వారు సేఫ్ షెల్టర్ జోన్లుగా ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఒకవైపు అంటే వేసవి కావడంతోనూ వేసవిలో మావోయిస్టులకు గడ్డుకాలం ఎదురవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా చెట్లన్నీ కూడా ఎండిపోతున్న దశలో వాళ్ళ స్థావరాలను డ్రోన్ల ద్వారా తెలుసుకొని ఆ డ్రోన్ల ద్వారా ఐడెంటిఫికేషన్ చేస్తూ కూడా లోపలికి చొచ్చుకొని పోతున్న పరిస్థితి. అదేవిధంగా మావోయిస్టులకు షెల్టర్ జోన్ గా ఉన్న ప్రాంతాలు ఏవైతున్నా ఆ ప్రాంతాలలో కూడా బేస్ క్యాంపులు పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేస్తున్నారు. బేస్ క్యాంపుల ఏర్పాటుతో పాటు రోడ్లు, సెల్ టవర్స్ ను ఏర్పాటు చేయడం, వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేయడంలోనూ చాలా వేగవంతంగా నూతన టెక్నాలజీని కూడా వాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే స్థాయిలో మావోయిస్టులు జవాన్లను ఎదుర్కొనేందుకు కూడా ఐఈడీలను ఏర్పాటు చేస్తూ రోడ్లను కూడా తవ్వకాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున అంటే జవాన్లను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ప్రాణ నష్టం మాత్రం పెద్ద ఎత్తున కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
right
బలరాం.
right thank you Saidulu.